యోహను వ్రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను అతడు దేవుని వాక్యమును ఏసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు యోహను ఆసియాలో ఉన్న ఏడు సంగములకు శుభమని చెప్పి వ్రాయునది వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించినవానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక ఆమెన్ ఆయన మనలను తన తండ్రికు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను ఇదిగో ఆయన మేఘారూడు వచ్చుచున్నాడు ప్రతి నేత్రము ఆయనను చూచును ఆయనను పొడిచిన వారును చూచెదరు భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు అవును ఆమెన్ అల్ఫాయు ఒమేగయు నేనే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు మీ సహోదరుడను ఏసును బట్టి కలుగు శ్రమలోనూ రాజ్యములోను సహనములోనూ పాలేవాడనునైనా యోహనను నేను దేవుని వాక్యము నిమిత్తమును ఏసును కూర్చిన సాక్ష్యము నిమిత్తమును పద్మాసు ద్వీపమున పరవాసినైతిని ప్రభువు దినమందు ఉండగా భూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు స్మృణ పెర్గము తుయతైరా సార్దిస్ ఫిలదెల్ఫియా లవధికయా అను ఏడు సంగములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన యొక్కనిని చూచితిని ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను ఆయన తలయు తల కలను తెల్లని ఉన్నిని పోలినవై హిమవంత ధవలముగా ఉండెను ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహంలో ధ్వని వలె ఉండెను ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము ఒకటి బయలువెడలు చుండెను ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదంల యొద్ద పడి తిని ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను భయపడకుము నేను మొదటివాడను కడపటివాడను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను మరియు మరణము యొక్కయు పాతాల లోకము యొక్కయు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి కాగా నీవు చూచిన వాటిని ఉన్నవాటిని వీటి వెంట కలగబోవు వాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూసిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు